మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారితో Atmakur municipal chairperson, vice chairperson, కౌన్సిలర్లు, ఆత్మకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిసి మున్సిపాలిటీలో ఇవాళ మంచినీటి ఎద్దడి ఉంది. రెండు రోజులకు ఒకసారి మంచినీళ్ళు ఇస్తున్నారు, సరిగా మంచినీటి వస్తే రావట్లేదు అనేటువంటిది ప్రధానంగా మంత్రి గారు. దానితో పాటు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు పని జరుగుతూ నిలిచిపోయాయి. పది సంవత్సరాలుగా తాలూకా కార్యాలయం మొదలుపెట్టి ఆపేశారు, ఆర్డీఓ కార్యాలయం మొదలుపెట్టి ఆపేశారు, are and B guest హౌస్లు మొదలుపెట్టి ఆపేశారు. వాటితో పాటు పాలిటెక్నిక్ కాలేజీ కానీ, ఐటీఐలు కానీ, అలాగే రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా హాఫ్ కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్స్లోనే ఆగిపోతున్నాయి. ఈ ఆత్మకూరు అభివృద్ధికి సంబంధించి మరి కొంత మీరు సమీక్షించాలని చెప్పి అందరం కలిసి అడిగినప్పుడు దానిపైనే ముఖ్యంగా ఇవాళ ఈ సమీక్ష చేయడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ని మూడు వందల అరవై నాలుగు రోజులు ఆత్మకూరు మున్సిపాలిటీకి పర్ హెడ్ వంద ఎల్పిసిడి లెక్కన నీళ్లు ఇవ్వాలి అనేటువంటిది, అంటే కెపాసిటీ వన్ థర్టీ ఫైవ్ ఉన్నా కనీసం వంద ఎల్పిసిడి నీళ్లు ఇవ్వాలా ప్రతి ఒక్కరికి అనేటువంటిది ఇవాళ మంత్రి గారు అధికారులను ఆశ ఆదేశించారు. మరొక వారం రోజుల లోపలే ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ కానీ, పంపింగ్ సిస్టమ్ కానీ, అలాగే ఆర్ఓ ప్లాంట్ నుంచి ఇచ్చేటువంటి నీరు కానీ సమగ్రంగా వాటికి మరి చూసి నెక్స్ట్ మళ్ళీ వన్ వీక్ లోపల దానికి కావాల్సినటువంటి ఇవన్నీ కూడా రెక్టిఫై చేసి వాటర్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయాలి. కాబట్టి మీరు అందరూ కూడా పనిచేయండి అని చెప్పి పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ని, మున్సిపల్ డిపార్ట్మెంట్ని ఆయన ఆదేశించడం జరిగింది. అదేవిధంగా వచ్చేటువంటి ఆదాయ వనరులు మున్సిపాలిటీకి ఏ విధమైన ఆదాయం వస్తుంది, ఎక్కడ లూప్ హోల్స్ ఉన్నాయి అని చెప్పి ఆ లూప్ హోల్స్లో పోయేటువంటి నష్టం ఎంత, వచ్చేటువంటి పన్నులు, ప్రజలు కట్టే పన్నులు ప్రజలకు ఉపయోగపడుతున్నాయా లేదా, ఇవన్నీ కూడా మంత్రి గారు చాలా క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది, సమీక్షించారు. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి మున్సిపల్ శాఖ అధికారులు, ఇరిగేషన్ శాఖ అధికారులతోటి కూడా మాట్లాడి ఎక్కడెక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, మున్సిపల్ పర్మిషన్ లేకుండా, అలాగే డిటిసిపి అప్రూవల్స్ లేకుండా, నోడా అప్రూవల్స్ లేకుండా ఎన్ని లేఅవుట్లు వచ్చాయి, ఎన్ని లేఅవుట్లు వాళ్ళ డిస్పోజ్ అయ్యాయి, ఆ లేఅవుట్స్లో ఇంకా ఎన్ని ప్లాట్లు మిగిలి ఉన్నాయి రిజిస్టర్ కాకుండా, వీటిల్లో వచ్చే రెవెన్యూ అంతా ఏం చేశారు, ఇవన్నీ కూడా లెక్క తీయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా వీటితో పాటు ఆత్మకూరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి మున్సిపల్ బస్ స్టాండ్ టోటల్గా స్ట్రక్చర్ని డిమాలిష్ చేసి కొత్త స్ట్రక్చర్ నిర్మాణం జరిగింది. దానికి ఫండ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఫండ్స్ ఎవరు ఇచ్చారు, ఏ డిపార్ట్మెంట్ ఇచ్చింది, ఏమి ఎవరు టెండర్స్ పిలిచారు, ఎవరు డిజైన్స్ చేశారంటే మున్సిపల్ అధికారులు చెప్పలేని పరిస్థితుల్లో ఉంది. ఆ బస్ స్టాండ్లో కొన్ని షాపింగ్ సెంటర్స్ కట్టారు. గతంలో మున్సిపల్ బస్ స్టాండ్లో ఉన్న షాప్ కీపర్స్కి ఇప్పుడు కొత్తగా వచ్చిన దాంట్లో షాపులు ఇవ్వలేదు. ఆ షాపులన్నీ కూడా అలాగే ఉంచేశారు. మరి వాటికి వచ్చే రె రెమ్యూనరేషన్ ఏంటి, రెవెన్యూ ఏంటి అనేది కూడా ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. అలాగే నుడా దాదాపుగా కోటి రూపాయల డబ్బు ఈ బస్టాండ్ చుట్టూరు ఉన్నటువంటి రోడ్డును తొలగించి కొత్త సీసీ రోడ్డు వేయడానికి ఖర్చు పెట్టింది. ఇది ఎక్కడ మంజూరు చేశారు, ఎవరు రిక్వజిషన్ మీద మంజూరు చేశారు, పనులు ఎవరు చేశారు అని అంటే దాన్ని కూడా నుడా అధికారులు వివరాలు ఇవ్వాలని చెప్పి మంత్రి గారు. మేము ఆత్మకూరు మున్సిపాలిటీలో అనేక సందర్భాల్లో మంజూరైనటువంటి ఆర్డీఓ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం, ఆర్అండ్బి గెస్ట్ హౌస్, ఈ బస్టాండ్ షాపింగ్ సెంటర్స్, అలాగే మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్లు ఖాళీగా ఉన్నాయి. ఎందుకు ఇన్ని సంవత్సరాల నుంచి ఖాళీగా ఉన్నాయంటే దానికి కూడా సమాధానం లేదు. వీటన్నిటి మీద సమగ్రమైన నివేదికని అధికారులను ఇవ్వమని చెప్పి మరి నారాయణ గారు కోరారు. దానికి ఒక వారం పది రోజులు మాత్రమే సమయం ఇచ్చాం. వాళ్ళన్నీ కూడా సమగ్రమైనటువంటి నివేదిక మున్సిపల్ మంత్రిగా వారికి చేరిన తర్వాత ఏ విధంగా వాటిని అన్నింటినీ పరిష్కరించాలనేటువంటిది మళ్ళీ ఒకసారి మున్సిపల్ పాలనలో ఉన్న ఇప్పటి మున్సిపల్ చైర్మన్లు కానీ కౌన్సిలర్లు కానీ వారితో పాటు తెలుగుదేశం పార్టీ నాయకత్వం అందరిని కూడా సమీక్షించుకుని ఒక సరైనటువంటి అవగాహనతో ఆత్మకూరు అభివృద్ధికి మరింత ఎక్కువగా చర్యలు తీసుకోవడానికి చర్యలు చేపడతాము అని చెప్పి, అలాగే నెల్లూరు పాలెం సెంటర్ నుంచి ఆత్మకూరు పట్టణంలోకి వచ్చేటువంటి నాలుగు లేన్ల రహదారి ఏదైతే ఉందో ఆ రహదారి గతంలో కూడా మున్సిపల్ శాఖ నుంచి వేయడం జరిగింది. ఇప్పుడు దానిలో కూడా ఎక్కడెక్కడ మెయింటెనెన్స్ ఉంది, ఎక్కడెక్కడ ఆ రహదారి దెబ్బతిన్నది, ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు కూడా ఆ నాలుగు లేన్ల రోడ్డుని అదే విడతల వారీగా దాన్ని పూర్తి చేయాలి అనేటువంటిది సూచన మంత్రి గారు అధికారులకు ఇచ్చారు. దాన్ని కూడా చేయడం జరుగుతుంది. అలాగే నోడాకు సంబంధించినటువంటి ఫండ్స్ నుంచి కొంతమేర అభివృద్ధికి కేటాయిస్తాము. ఏ అత్యవసరంగా ఉన్నాయో అవి ముందు దృష్టికి తీసుకురండి అని చెప్పి చెప్పారు. అది కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇరిగేషన్కి సంబంధించి సోమశిల ప్రాజెక్ట్ అత్యంత ప్రధానమైంది. లైఫ్ లైన్ ప్రాజెక్ట్ నెల్లూరు జిల్లా, మన తిరుపతి జిల్లా, అలాగే చెన్నైకి మంచినీళ్ళు ఇచ్చేటువంటి ప్రాజెక్ట్. ఈ లైఫ్ లైన్ ప్రాజెక్ట్ అయిన సోమశిల ప్రాజెక్టు ఇవాళ ఏప్రాన్ కొట్టుకుపోయింది, ప్రొటెక్షన్ వాల్ కొట్టుకుపోయింది, పక్కనున్న ఆలయం అమ్మవారి గుడి కొట్టుకుపోయింది. దాదాపు రెండున్నర సంవత్సరాలు అయితే గత ప్రభుత్వం, గత పాలకులు పట్టించుకున్న దాఖలాలు లేవు. అందుకనే అధికారుల్ని ఇవాళ సమీక్ష చేశారు. మరొక వారం రోజుల్లో రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రుల్ని స్వయంగా నారాయణ గారు ఆహ్వానించారు. మరి నిమ్మల రామానాయుడు గారు ఇరిగేషన్ మంత్రిగా వస్తానని చెప్పి వారు హామీ ఇచ్చారు. మరొక శనివారము ఆదివారము ఇక్కడికి వచ్చి సోమశిల ప్రాజెక్టుని జరిగిన నష్టాన్ని, అలాగే దానికి ఉన్నటువంటి ఫ్లడ్ గేట్స్ ఓపెన్ చేయడానికి కూడా సరైనటువంటి పద్ధతి లేదు. ఆ గేట్స్ ఓపెన్ చేయడానికి వాడే వాడేటువంటి స్టీల్ రోప్స్ అన్ని రస్ట్ పట్టిపోయి తెగిపోతూ ఉన్నాయి. ఆ ఫోటోలు కూడా మంత్రి గారికి వాళ్ళు తీసుకొచ్చి చూపించారు. అంటే గడిచిన ఐదు సంవత్సరాలుగా ఫ్లడ్ గేట్స్కి అవసరమైన గ్రీసింగ్ కూడా చేయలేదు, గ్రీస్ కూడా వాడలేదు వాళ్ళు. మొత్తం రస్ట్ పట్టిపోయినాయి. అంత నిర్లక్ష్యం ఇంత లైఫ్ లైన్ ప్రాజెక్ట్ మీద మరి ఆ గతంలో ఆ ప్రభుత్వం చూపించింది. మరి అదేవిధంగా తెలుగుగంగ తెలుగుగంగ ప్రాజెక్ట్ దానికి సంబంధించినటువంటి సర్ప్లస్ వేర్, దానికి కూడా సర్ప్లస్ గేట్స్, అందులో కూడా పనులు మొదలుపెట్టి పదిహేను ఇరవై సంవత్సరాలు అయితే ఈ రోజుకి పనులు జరుగుతూనే ఉన్నాయట. సో ఇవన్నీ కూడా సమీక్ష చేయడానికి మంత్రి గారిని ఆహ్వానించారు. మంత్రి గారు వస్తామని కూడా హామీ ఇచ్చారు. తప్పకుండా నెల్లూరు జిల్లా వరప్రసాదిని అయిన సోమశిల ప్రాజెక్ట్, తెలుగుగంగ ప్రాజెక్ట్ దాదాపు పది లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చేటువంటి ఈ రెండు రిజర్వాయర్ల యొక్క పటిష్టతకి జిల్లాలో రైతాంగం యొక్క ఆలోచనకు అనుగుణంగా పనిచేయాలనేటువంటిది ఇవాళ మా అందరిది ఆలోచన. దానికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకుందామని మంత్రి గారు సమీక్షల్లో చాలా ఖచ్చితమైనటువంటి నివేదికలు మాకు కావాలి. ఆ నివేదికల్లో వచ్చిన తర్వాత మా నిర్ణయాలు ఉంటాయి. అభివృద్ధికి మేము ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి నిధులు సమకూర్చుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి ఆత్మకూరు సమీక్ష మున్సిపాలిటీకి సంబంధించి, ఇరిగేషన్కి సంబంధించి, మరి మున్సిపాలిటీలో సంబంధించినటువంటి డ్రింకింగ్ వాటర్ సిస్టమ్ మీద పూర్తి సమీక్ష చేశాం. అలాగే ఈ యొక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా రాబోయే రోజుల్లో మరింతగా ఇరిగేషన్ మంత్రి గారితో సమీక్షిస్తామని చెప్పాను. దీంట్లో నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు, అలాగే ఆత్మకూరు టౌన్కి సంబంధించిన మున్సిపల్ పాలకులు అందరూ కూడా వచ్చారు. మంత్రి గారు వారందరి సమక్షంలోనే అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చి చేయడం. ముఖ్యంగా ఈ ఈ యొక్క సమీక్ష చాలా విలువైన సమీక్ష. ప్రజాప్రతినిధులకి అలాగే ఈ జిల్లా ప్రజలకి ఒక మంచి మార్గాన్ని అన్వేషించేటువంటి సమీక్ష ఇవాళ నారాయణ గారి ఆధ్వర్యంలో మన జిల్లాలో ఒక సమన్వయంతో చేసుకోవడం అనేది మా అందరికీ సంతోషాన్ని ఇస్తుంది. భవిష్యత్తు ఇంకా మంచి బాగుంటుంది, మంచి జరుగుతుందని మేమందరం కూడా ఆశిస్తున్నాం. తప్పకుండా నారాయణ గారి నాయకత్వంలో మేమందరం కలిసి పనిచేద్దామని మేమందరం కూడా భావిస్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.